BRS ఎమ్మెల్యేలు పార్టీ మారిన వ్యవహారంపై సుప్రీంకోర్టు విచారణ రేపటికి వాయిదా పడింది. ఇవాల్టి విచారణలో ఎమ్మెల్యేలు పార్టీ మారిన వ్యవహారంలో స్పీకర్కి కోర్టులు సూచనలు చేసే అంశంపై సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. స్పీకర్ తరపున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి సభాపతికి రాజ్యాంగం కల్పించిన విశేషాధికారాలను కోర్టులు హరించలేవని పేర్కొన్నారు. స్పీకర్ కాలపరిమితితో నిర్ణయం తీసుకోవాలని కోర్టు చెప్పడం భావ్యం కాదన్నారు. రోహత్గి వాదనల్లో జోక్యం చేసుకున్న జస్టిస్ బిఆర్ గవాయ్ కోర్టులు రాజ్యాంగ పరిరక్షకులుగా వ్యవహరిస్తాయని గుర్తు చేశారు. స్పీకర్ చర్య తీసుకోకపోతే కోర్టులు చూస్తూ ఉండాల్సిందేనా అని ప్రశ్నించిన జస్టిస్ గవాయ్ ఫిరాయింపులపై ఇష్టానుసారం స్పీకర్ వ్యవహరించలేరని వ్యాఖ్యానించారు. స్పీకర్ తన విధులను నిర్వర్తిస్తున్నారన్న ముకుల్ రోహత్గి ఆయన నిర్ణయం తీసుకునేంత వరకు ఎందుకు ఆగడం లేదని ప్రశ్నించారు. ఇదే సమయంలో ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో ఉప ఎన్నికలు రావంటూ ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యల్ని కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది ప్రస్తావించగా స్పీకర్ నిర్ణయానికి సీఎం వ్యాఖ్యలకు సంబంధం లేదని రోహత్గి కొట్టిపారేశారు. అనంతరం ఎమ్మెల్యేల తరపున జంధ్యాల రవిశంకర్, గౌరవ్ అగర్వాల్ వాదనలు వినిపించారు. అసెంబ్లీ కార్యదర్శి తరపున రేపు అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించనున్నారు.